అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదండి. మనము ప్రకటన గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ప్రకటన 13వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. కలిసి మనము మొదటి 3 వచనాలు చదువుకొని ధ్యానంలోకి మనము వెళ్దాం. మరియు 10 కొమ్ములను 7 తలలను గల యొక్క క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను. నేను చూసిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి. దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారము ఇచ్చెను. దాని తలలో ఒక దాని చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనక ఆ భూజనులందరూ మృగము వెంట వెలుచు ఆశ్చర్యపడుచుండిరి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా సహించే ఆ విశ్వాసం అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. బాగా చదివిన తర్వాత మనం సారాంశాన్ని రాసుకోవాలి. ఈ వాక్య భాగం సారాంశాన్ని మనం గమనించినట్లయితే సముద్రం నుండి పైకి లేచిన మృగానికి సహాయం చేయడానికి ఆ ఘట సర్పము శక్తినిచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ మృగం చనిపోయి యేసు మరణము మరియు పునరుత్థానమును అనుకరిస్తూ తిరిగి బ్రతికినప్పుడు దాని అమర శక్తిని బట్టి ప్రజలు దానిని ఆరాధించడం ప్రారంభించారు. ఆ మృగము దేవునికి మరియు అతని ప్రజలకు వ్యతిరేకంగా దూషణ చేస్తూ బిగ్గరగా మరియు ఎగతాళిగా ఆ మాట్లాడినట్లుగా మనం చూడగలుగుతాం. దాని శక్తి మరియు దూకుడు కారణంగా దేవుడు ఎంచుకున్న ప్రజలు తప్ప దాదాపు అందరూ దానిని ఆరాధించారు. ఇది 42 నెలలు అంత్యకాలమును సూచిస్తుంది. మనం మరియు విశ్వాసులు ఈ హింస మరియు బలిదానాల కాలాన్ని విశ్వాసము మరియు పట్టుదలతో భరించుటకు ఏర్పాటు చేయబడినట్లుగా, పిలువబడినట్లుగా ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు నాకు నేర్పే పాఠం ఏంటి తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. 1 నుంచి 4 వచనాలు. సముద్రము నుండి బయటికి వచ్చిన మృగము ఒక చక్రవర్తిని సూచిస్తుంది, ఒక రాజును సూచిస్తుంది. అతని సంపూర్ణ శక్తి అనేక మంది తనను ఆరాధించడానికి లేదా ఆయనను పూజించడానికి లాగా చేస్తుంది. నేటికి శక్తివంతమైన రాజకీయ, ఆర్థిక మరియు మతపరమైన శక్తులు తరచుగా సాతాను సాధనాలుగా వారు పనిచేస్తున్నారు. పరిశుద్ధులను ప్రలోభపడుతున్నారు. అన్యాయమైన శక్తులను ఆరాధించటము మరియు వారిని ఆరాధించే వస్తువులుగా చేయటం అంటే వారి యజమాని సాతానును అనే మాట. సాతానును ఆరాధించటమే కదండి. ఇక్కడ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ప్రియమైన వాళ్ళ, మనము దేవుణ్ణి ఆరాధించాలి. ఈ లోకంలో ప్రలోభ పెట్టే వాటిని కాదు, ఈ లోకంలో మనల్ని ఆకర్షించే వాటిని కాదు. అలాంటివి చాలా ఉంటాయి. కనుక మనము ఏర్పాటు చేయబడింది దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని కొరకు జీవించడానికి. ఈరోజు విషయాన్ని ఆలోచన చేయాలి. ఈ వాక్య భాగము మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు అనేక విషయాలు ఇంకా నేర్చుకోవడానికి వీలు కలుగుతుంది. 10వ వచనం, పరిశుద్ధులు పట్టుదలతో విశ్వాసమును పట్టుకోవాలి. మృగము యొక్క 42 నెలలు శక్తిని భరించడానికి మరియు శాశ్వత విజయములో పాల్గొనడానికి వారు ఇప్పుడు కష్టాలను వారు ఎదుర్కోవాలి. విజయము ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఉందని మనం గట్టిగా విశ్వసించాలి. వారు ఈ సమయంలో నమ్మకంగా ఉంటే, దేవుని నమ్మిన బిడ్డలు ఈ సమయంలో నమ్మకంగా ఉంటే దేవుడు పరిశుద్ధుల రక్తాన్ని గౌరవిస్తాడు, శత్రువులను తీర్పు తీరుస్తాడు. మరియు వారి పట్టుదల, వారి యొక్క విశ్వాసము వ్యర్థము కాదని, ఎవరైతే బలంగా ఉన్నారో, ఎవరైతే దేవుని కొరకు స్థిరంగా నిలిచారో వారి విశ్వాసం వ్యర్థం కాదని దేవుడు నిరూపిస్తాడు. ఆ రోజు ఒక రోజు ఉందని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది కదండి. విశ్వాసులు దేవుని కొరకు చివరి వరకు ఓపికగా విశ్వాసంలో ఉన్నప్పుడు ఎవరైతే దేవుని వ్యతిరేకులు ఉన్నారో వారందరికీ తీర్పు తీరుస్తాడు. దేవుని కొరకు నిలబడే వారిని వారు విశ్వాసము, వారి యొక్క ఓర్పు వ్యర్థం కాదని ఆ రోజు అందరూ తెలుసుకుంటారు. ప్రియమైన వాళ్ళ, మనం ఏ విధంగా దేవుని కొరకు జీవిస్తున్నాం? ఓపిక కలిగి విశ్వాసంతో జీవిస్తున్నామా లేదా ఆలోచించేద్దాం. ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి వందనాలు, నీ వాక్యమును బట్టి వందనాలు. అవునైనా చివరి వరకు విశ్వాసంతో పోరాటం చేయడానికి తండ్రి సాయం చేయండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బలపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు వాక్యమును ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.